ఫస్ట్ వన్, శరీరంలో ఉష్ణ నియంత్రణ కేంద్రం. Answer hypothalamus. తుమ్మడం, మింగడం, వాంతులు, వెక్కిళ్ళు దేని నియంత్రణలో ఉంటాయి? ఆన్సర్ థర్డ్ వన్, మధ్యముఖం. థర్డ్ వన్, ఆల్కహాల్ అనస్థీషియా మెదడులోని ఏ భాగంపై ప్రభావం చూపుతాయి? Answer second one, cerebellum. Fourth one, మెదడును ఆవరించి ఉన్న పొరలేవి? వెలుపలి నుంచి లోపలి వైపునకు వరుసగా. Answer third one. సెకండోది వారసిక, third one లౌతు కళ, ఫస్ట్ మృద్వి. ఫిఫ్త్ వన్, అనుమస్తిష్కం సెరిబెలం దేనికి సంబంధించింది? ఆన్సర్ ఫస్ట్ వన్, కండర కదలికల సమన్వయం. మెదడులోని ఏ భాగం జ్ఞాపక శక్తికి మూలం? ఆన్సర్ ఫస్ట్ వన్, మస్తిష్కం. మానవ మెదడు సగటు బరువు? ఆన్సర్ 1400 గ్రాములు.